వర్షాలకు తడవకుండా గత నెల రోజుల నుంచి ఇళ్లలో భద్రపరిచిన ధాన్యాన్ని ప్రభుత్వం తక్షణమే కొనుగోలు చేయాలని తాళ్ళరేవు మండల కార్మిక సంఘం నాయకులు అదృష్టదీపుడు, రైతులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ వాతావరణం దృష్ట్యా గత నెల రోజుల నుండి వర్షాలు కురుస్తుండటంతో పొలాల్లోనే రాసులుగా వేసి ధాన్యాన్ని భద్రపరచడం జరిగిందని, అయితే మొలకలు వస్తాయనే అనుమానంతో ఇళ్లలోకి తీసుకువచ్చి గాదెలలో మొలకలు రాకుండా భద్రపరచడం జరిగిందన్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోగా ధాన్యాన్ని కొనుగోలు చేయడం లేదన్నారు. ప్రభుత్వం రైతుల ఆవేదనను దృష్టిలో ఉంచుకొని తక్షణమే ధాన్యం కొనుగోలు చేసి రైతులకు అండగా నిలవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇక్కడ సీతారాంపురంలో బాలయోగి గారు అనే ధాన్యం ఓ చేలో అప్పుడే మే నెల ఏడో తారీఖుని కోత జరిగింది. ఈ రోజు వరకు ఆ ధాన్యం సావుకారు కానీ ప్రభుత్వం కానీ పట్టుకెళ్ళలేదు. అయితే ధాన్యం సావుకారు దగ్గరికి దగ్గర దగ్గర ఇంచుమించు పది పదిహేను సంవత్సరాలు సుమారు పది పదిహేను నెలలు రోజులు సుమారు నేను తిరిగాను. తిరిగేటప్పటికి ఇదిగో పంపుతాను అదిగో పంపుతానని జట్టు జట్టు వస్తారండి, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని దాని ధాన్యం సావుకారు చెప్పారు. పోనీ అదే ధాన్యం సావుకారు పెట్టుబడి ఉంటే పెట్టుబడి పెట్టుంటే ఈ ధాన్యం ఈ పరిస్థితి పట్టేది కాదు. ఆ ధాన్యం సావుకారు తీసుకుంటూ ఉండేవాడు. అయితే ఈ దిక్కు తోసక వీళ్ళు అక్కడ ఉన్న పొలాల్లో ఉన్న ధాన్యం తీసుకొచ్చి ఒప్పుడు చేశారు. ఇక్కడ ఒప్పుడు చేసిన దాన్ని అప్పుడే రెండు నెలల రెండు నెలల పదిహేను రోజుల దగ్గర అయిపోయింది. అది ఇక్కడ కూడా ఆ ధాన్యం పైన వెళ్ళి మేము పరిశోధన చేస్తే మొక్కలు మొలిసిపోయింది. నేను ఆంధ్రప్రదేశ్ ఐసై కార్మిక సంఘం మండల అధ్యక్షునండి. నా పేరు అదృష్టదీపుడు. అయితే ఈ ధాన్యం ఎమ్మటనే ధాన్యం సావుకారు కానీ ప్రభుత్వం కానీ ఎమ్మటనే కొనుగోలు చేయాలని చెప్పేసి నా దుప్పి అదృష్టదీపుడు డిమాండ్ చేసి ఈ ధాన్యం ఎమ్మటనే పట్టుకెళ్ళాలని నేను విన్నగించుకుంటున్నాను. ప్రభుత్వం కొంటుందని చెప్పేసి చెప్పారు. ఆ ప్రభుత్వం కూడా ఈ రోజు వరకు ఈ ధాన్యాన్ని పరిశోధన చేయలేదు, ఈ ధాన్యం దగ్గరికి రాలేదు. అలాగే ఒకసారి ఈ అగ్రికల్చర్ ఆఫీసులో పనిచేసిన ఆ డిమాండేషన్ అడిగితే ఆయన ఏమో ఈ ధాన్యం వెళ్ళదని చెప్పేసి ఆ రోజు చెప్పారు. అయినా వెళ్ళాలి అంటే దీన్ని ఇంకా ఎంతో కొంత ఒప్పుడు చేయాలంటే పాపం వీళ్ళు కింద మీదెట్టి ఇక్కడ ఉంటేనే పాడైపోద్ది, చేయలేని ఉంటేనే ఇంటికి పోతే ఇంటికాడ కూడా ఈ రోజు వరకు అప్పుడే నెల అయిందండి. ఈ నెల నుంచి కూడా ఈ ధాన్యం వెళ్ళే పరిస్థితి లేదు. దాన్ని ఎమ్మటనే ప్రభుత్వం వారు గుర్తించి ఎమ్మటనే ధాన్యం సావుకారుతో కానీ ప్రభుత్వమే కొనుగోలు చేయడం కానీ వెంటనే వచ్చి ఒక ముప్పై బస్తాల ధాన్యం పైన ఉంటుంది. మూడు ఎకరాల చేనుకి పెట్టుబడి పెడితే దగ్గర దగ్గర లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి అయిందండి. అదే పేద రైతు అయితే నిజంగా పెట్టుబడి ఇవ్వాలా, దానికి రైతుకు మగత ఇవ్వాలా, తొయ్యక ఈ పేద రైతు అయితే ఆత్మహత్య ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది. అందుకనుక మీరు ఎమ్మటనే ఈ ధాన్యం పైన స్పందించి సీతారాంపురం ప్రతాప్ నగరంలో ఆ, పేలి బాలయోగి గారు గారని ఆయన ఆ, సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేశారు. ఆయన ఏం తొయ్యక ఎవరితో మాట్లాడాలో తెలియదు ఆయనకి. కానీ నాకు నాలుగైదు సార్లు నాకు.